Kurnool Rayalaseema యూనివర్సిటీలో రేపు జరగనున్న నాలుగవ స్నాతకోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. రాయలసీమ యూనివర్సిటీకి చెందిన ఇరవై ఐదు మంది విద్యార్థులకు గోల్డ్ మెడల్స్, యూజీ, పీజీ ఉత్తీర్ణత సాధించిన వారికి సర్టిఫికెట్లు అందజేయనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ హాజరు కానున్నారు. స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తామని చెప్తున్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వెంకట బసవరావుతో మా special correspondent Muralikrishna face to face.
మా యూనివర్సిటీలో జరగబోయే ఫోర్త్ కాన్వకేషన్ కి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు రాబోతున్నారు. దీనికి సంబంధించి రాయలసీమ యూనివర్సిటీలో ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి, దీనికి సంబంధించి మరింత సమాచారం మనతో పాటు యూనివర్సిటీ వీసీ ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, రేపు జరగబోయే ఈ కాన్వకేషన్ కి అబ్దుల్ నజీర్ గవర్నర్ రాబోతున్నారు, ఎట్లా ఏర్పాట్లు సాగుతున్నాయి?
సో పన్నెండవ తారీఖున మా రాయలసీమ యూనివర్సిటీ నాలుగవ స్నాతకోత్సవము జరుపుటకు ముమ్మరంగా సన్నాహాలు జరుగుతున్నాయండి. సో దీనికి మన ఆనరబుల్ ఛాన్సలర్ అయినటువంటి శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు హాజరవుతారని షెడ్యూల్ కూడా వచ్చింది. ఆ షెడ్యూల్ ప్రకారము గవర్నర్ గారు మన దగ్గర పదకొండు గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉంటారు, గంటన్నర పాటు ఉంటారు. సో ఈ సందర్భంలో మనము అన్ని కార్యక్రమం అన్ని అరేంజ్మెంట్స్ చేయటం జరిగింది. ఈ అరేంజ్మెంట్లో భాగంగా మనము గోల్డ్ మెడల్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. గోల్డ్ మెడల్స్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు గోల్డ్ మెడల్స్ సారు ద్వారా అభ్యర్థులకి ప్రదానం చేయటం జరుగుతుంది. అలా కాకుండా మిగతా పీజీ కానీ లేదంటే పిహెచ్డి వాళ్ళకి కానీ కూడా డిగ్రీ ఇవ్వటం జరుగుతుంది. ఇవి కాకుండా ఇక డిగ్రీ లెవెల్లో, అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో వాళ్ళకి కూడా పట్టాలు ఇస్తాం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోతుంటాయండి. అయితే ఈ నాలుగో స్నాతకోత్సవము యూనివర్సిటీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ ఒక్క కాన్వకేషన్ కి మన హానరబుల్ ఛాన్సలర్ గారు ఫస్ట్ టైం యూనివర్సిటీలోకి రావడం జరుగుతుంది కాబట్టి అది మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. సో అతని ఆశీస్సులు తీసుకోవడానికి యూనివర్సిటీ సన్నద్ధంగా ఉంది. ఆయన కాకుండా మరి హానరస్ కాజా అంటే గౌరవ డాక్టరేట్ని డాక్టర్ ఎస్ఎస్వి రామ్ కుమార్ గారికి ఇవ్వటం జరుగుతుంది. ఎస్ఎస్వి రామ్ కుమార్ గారు chief technology officer and exi executive vice president in A M Green, a company promoted by Green కొండి. సో వారు కూడా రావటం జరుగుతుంది. వారికి గౌరవ పట్టా ఇవ్వటం, తర్వాత ఆయన ఉపన్యాసము అవన్నీ కూడా ఉంటాయి. అలాగే యాప్సీ చైర్మన్ అయినటువంటి ప్రొఫెసర్ కె మధుమూర్తి గారు కూడా ఇచ్చేస్తున్నారు. వారు కూడా మమ్మల్ని అందరినీ మరి దీవిస్తానికి వస్తున్నట్టుగా మేము ఫీల్ అవుతున్నాం.
సార్, ఎంతమంది మొత్తం మీద గవర్నర్ చేతుల మీద గోల్డ్ మెడల్ అందుకోబోతున్నారు?
గవర్నర్ గారి చేతుల మీదుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మంది గోల్డ్ మెడల్స్ అందుకుంటారండి. మిగతా కార్యక్రమం అంతా కూడా ఇక్కడ ఉన్న పెద్దలతో కానీ వాళ్ళతో జరుగుతుంది.
మొత్తం మీద ఈ ప్రోగ్రామ్ అనేది గ్రాండ్ సక్సెస్ చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. భద్రతకు సంబంధించి కానీ యూనివర్సిటీలో ఈ విద్యార్థులు రావడానికి ఏర్పాట్లకు సంబంధించి ఎట్లా సాగుతున్నాయి సార్?
విద్యార్థుల భద్రతకి యూనివర్సిటీ క్యాంపస్లో ఏ ఎలాంటి లోపం లేదండి. అలా కాకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా గవర్నర్ గారి షెడ్యూల్ ప్రకారము తగినంత భద్రతా చర్యలు తీసుకుంటుంది. సో ఆ విధంగా కూడా వాళ్ళు మీటింగులు కండక్ట్ చేయటం జరిగింది. అలాగే డిఎస్పి గారు కానీ, డిఐజీ గారు కానీ కింద స్థాయి ఆ పోలీస్ ఆఫీసర్స్కి వాళ్ళ యొక్క ఆదేశాలు జారీ చేయటం జరిగింది. సో ఆ విధంగా కొంచెం భద్రతకి లోపం లేకుండా ఉంటుంది. ఇక స్టూడెంట్ భద్రత అంటే మన హాస్టల్స్లో ఉన్న స్టూడెంట్స్కి క్లాసెస్ సస్పెండ్ చేయటం జరిగింది. అలాగే అవుట్ సైడ్ నుంచి వచ్చే పట్టభద్రులకి తగిన ఏర్పాట్లు చేశాము. వాళ్ళకి లోపలికి ఎంటర్ అవడానికి కావాల్సినటువంటి పాసులు కూడా జారీ చేయటం జరిగింది. సో ఆ విధంగా భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది.
Thank you sir.
Thank you.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే రేపటి జ- రేపటి రోజున జరగబోయే ఫోర్త్ కాన్వకేషన్ సంబంధించి గౌరవ గవర్నర్ గారు కర్నూలు జిల్లాలో ఆ, రాయలసీమ యూనివర్సిటీలో మొట్టమొదటిసారిగా రాబోతున్నారు. ఇది రాయలసీమ యూనివర్సిటీ చరిత్రలో ఒక మైల్ రాయిగా చెప్పుకోవచ్చు అని చెప్పి వీసీ గారు చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, YK TV, Kurnool.